హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel JOY'S TRENDS vlogs. నేను మీ శోభానండి. ఈ రోజు మన వీడియో కలెక్షన్ మన Guntur Vaishnavi wholesale cloth market లోని మీ అందరికీ ఎంతగానో ఇష్టమైన అభయ ఆంజనేయ కట్ పీసెస్ లో అయితే మనం ఉన్నామండి. షాప్ నెంబర్ 9, మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. ఇది మన వీడియో నెంబర్ వచ్చేసరికి 239.
240 అండి, 39 అయిపోయినాయి.
డిజిట్ మారింది. ఓకే, సో మనమైతే 240 240వ వీడియో అయితే ఉన్నామండి.
240 వీడియో మనం.
చాలా స్పీడ్గా యాక్చువల్లీ నేను ఎక్కడ కంపేర్ చేసినా ఇదొకటి చెప్పాలి మీకు. అన్ని వీడియోస్ తీస్తూ ఉంటా, ఇన్ని షాప్స్ తీస్తూ ఉంటా కదండి. ఇంత స్పీడ్గా అంటే డే బై డే, ఒక్కొక్కసారి డేకి వన్ వీడియో, ఇలా ఎవ్వరు ఇంత స్పీడ్గా అప్డేట్స్ అయితే రావు. అభయ ఆంజనేయ నుంచే వస్తాయి. ఎందుకంటే చాలా మంది కస్టమర్స్ ఉన్నారండి. అంటే ఏంటంటే అందరూ కూడా సో అంటే మనము మన ఛానల్లో ఇన్ని వీడియోస్ మనమైతే అంటే రిలీజ్ చేస్తూ ఉంటాము. అయితే ఎక్కువ వీడియోస్ అసలు గ్యాప్ లేకుండా వచ్చే వీడియోస్ ఎవరివైనా ఉన్నాయంటే అభయాంజనేయ వారివేనండి. ఎందుకంటే నెంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉన్నారు. అందరూ ఎక్కువ పెద్ద పెద్ద బడ్జెట్లు పెట్టి వ్యాపారాలు చేయలేరు కదా. మధ్యతరగతి వాళ్ళు ఉంటారు, హౌస్ వైఫ్స్ ఉంటారు, లో ప్రైస్ లో బిజినెస్ చేసుకోవాలనుకునే వాళ్ళు ఉంటారు. అండ్ వీళ్ళందరికీ బెస్ట్ షాప్ ఏదైనా ఉంది అంటే అభయాంజనేయ కట్ పీసెస్ అండి. ఈవెన్ ఆ ఇచ్చే హోల్సేల్ ప్రైజెస్ కి మనకి సింగిల్ శారీ కూడా ఉంటుందన్నమాట. ఇంకా ఎవరైనా బల్క్ గా తీసుకుంటే కొన్ని కొన్ని వాటి మీద ఇంకా ప్రైస్ కూడా తగ్గిస్తారండి. అలానే ఈ మధ్య కాలంలో మనం వీడియో కాల్ కూడా అంటే కొన్ని ఫ్యూ మంత్స్ నుంచి మనం వీడియో కాల్ కూడా స్టార్ట్ చేసాము. వీడియో కాల్ ఎప్పుడైతే స్టార్ట్ చేసామోనండి ఇంకా కస్టమర్స్ అయితే ఫుల్ ఫుల్ కనెక్ట్ అయ్యారనమాట. అండ్ మీరైతే మాత్రం వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి ఈ రోజు, ఎందుకంటే కలెక్షన్ అయితే అలా ఉండబోతుంది ఈ రోజు.
నిన్నటి వీడియోస్లో కూడా చాలా మంది కామెంట్లో మేము చెప్తూనే ఉన్నాం, మళ్ళీ మీరు ఫస్ట్ కామెంట్ అదే వస్తుంది, సింగిల్ శారీ ఇస్తారా, 149 రూపీస్ సింగిల్ శారీ ఇస్తారా?
అవును, నేను కూడా చూసా, నిన్న చూసా అసలు వస్తుందా లేదా అని. అవును,
149 రూపీస్లో పెట్టినా, 249 రూపీస్లో పెట్టినా, ఏ కాస్ట్లో పెట్టినా సరే సింగిల్ శారీ అనేది మన కలెక్షన్లో అవైలబిలిటీ ఉంటుందండి, అది నో డౌట్.
సో అందుకనే మీరు ఏ డౌట్ పెట్టుకోవద్దండి.
కానీ ఇప్పుడు మనం ఐటెంలోకి వెళ్దాం.
మనం చెప్పే ప్రైజెస్ కి సింగిల్ శారీ కూడా ఇస్తాము. ఇంకా ఏదైనా మీరు కొంచెం బల్క్గా తీసుకుంటే కొన్ని కొన్ని వాటి మీద ప్రైస్ కూడా తగ్గిస్తారు. ఇదైతే గమనించండి. లేట్ చేయకుండా ఈ రోజు కలెక్షన్ చెప్పండి ఫస్ట్.
ఫస్ట్ జార్జెట్ ఫ్యాబ్రిక్ అండి, ప్యూర్ జార్జెట్స్.
ఓకే,
తర్వాత నిన్న మళ్ళీ 1 గ్రామ్లో మనం పెట్టాం కదా, ఆ ఐటెం మళ్ళీ చాలా మంది అడిగారు, అందుకోసం ఆ కలెక్షన్ రీకలెక్షన్.
మెత్తగా ఉన్నాయి
అలానే ఇంకొంచెం ఫ్యాన్సీ శారీస్ కూడా చూపిస్తాను ఈరోజు వీడియోలో. మీరు కొంచెం క్లారిటీగా వీడియోని స్కిప్ చేయకుండా చూస్తే మీకు మొత్తం క్లారిటీ అర్థమవుతుందండి. సింగిల్ ఇస్తారని డౌట్ అయ్యి ఉండొచ్చు, లేదా వీవింగ్ డిఫెక్టా, లేకపోతే ఫ్రెషా, మిస్ప్రింటా, ఏం చెప్తున్నా అన్నది మీకు క్లారిటీ కావాలంటే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే క్లారిటీ అనేది ఉంటుంది.
కానీ మెత్తడి ఇవి ఎంత మెత్తగా ఉన్నాయంటే మెత్తగా కూడా కాదండి, ఇంకా మెత్తగా అనమాట.
ఇవన్నీ కూడా ప్యూర్ 70 గ్రామ్ జార్జెట్ శారీస్ అండి.
60 గ్రామ్స్ కాదు, 70 గ్రామ్స్.
70 గ్రామ్ జార్జెట్స్, ఇవన్నీ కూడా జార్జెట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది.
చాలా బాగుంది.
ఇవన్నీ కూడా మెజర్మెంట్ కూడా పక్కా 630 కటింగ్ వస్తుంది. అది నేను అంత మెన్షన్ చేసి ఎందుకు చెప్తున్నాను అంటే, అన్న సిల్క్ చీర మనకి 250లో కూడా వస్తున్నాయి కదా, 300లో కూడా వస్తున్నాయి కదా అనుకోకుండా, అవి మీకు 6 మీటర్ శారీస్ వస్తాయి. అవి మన దగ్గర కూడా అవైలబిలిటీలో ఉన్నాయి. ఇది ఒక్క ఐటమ్ వచ్చేసరికి మనకి పక్కా 630 కటింగ్ వస్తుంది.
630 పక్కా కటింగ్ వస్తుంది.
630 పక్కా కటింగ్ వస్తుంది కాబట్టి కొంచెం ప్రైస్ అనేది ఎక్కువ ఉంటుంది, క్వాలిటీ హెవీ ఉంటుంది.
మెజర్మెంట్స్ ఎక్కువ ఉంటాయి. అసలు క్వాలిటీ నో డౌట్ అండి, అసలు నో డౌట్.
ఇవి మిక్స్డ్ గా వచ్చినాయి కాబట్టి మనకి 349 పడుతుందండి.
మెత్తగా ఉన్నాయి.
ఫ్రెష్ సెట్ వైజ్ కావాలంటే ఇవన్నీ కూడా ఈ బ్రాండ్ వాడిది అంటే వాడి బ్రాండ్ చెప్పొద్దని ప్రత్యేకంగా చెప్తాను, అందుకని బ్రాండ్ ఏం చెప్పట్లేదు. 500 Surat price, fresh with box item 500 Surat price.
Surat price Super అండి.
క్వాలిటీ అయితే ఎక్సలెంట్ ఉంటుంది. దీంట్లో మనం డిజైన్లు కూడా చూడండి అసలు ఎంత ఎక్సలెంట్ గా ఉంటుందో.
రియల్లీ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి.
మొత్తం ఫ్లోరల్సే వస్తాయి చూడండి సార్.
పళ్ళు ఇక్కడ వేరియేషన్ ఉంది, బ్లౌజ్ అన్నమాట.
బ్లౌజ్
ఎలా అండి, ఇలా ఫుల్ వేద్దామా?
ఫుల్ చేద్దాం మనం.
గ్రే కలరు, అబ్బా భలే ఉన్నాయి డిజైన్స్, మామూలుగా లేవు డిజైన్స్ మాత్రం, చాలా చాలా బాగున్నాయండి.
ఇవి మీరు ఎంత స్పీడ్గా బుక్ చేసుకున్నా అంత స్పీడ్గానే ఉంటాయి. అసలు చూడండి,
అసలు ఫ్లోరల్.
శారీకా కస్టమైజేషన్కా దేనికైనా మీ ఇష్టం అండి.
అవును
పక్కా 630 మెజర్మెంట్ ఉంటుంది. కొంచెం స్టౌట్ పర్సన్స్ ఉన్నారా హ్యాపీగా బై చేసుకోండి. ఎందుకు అంటే మీకు శారీ మామూలుగా ఏంటంటే 6 మీటర్సే వస్తున్నాయి అందరి దగ్గర, మనకి పక్కా ఇప్పుడు 630 వస్తాయి.
అవునవునవును. వీటికి మనము 630 పక్కా కటింగ్ చెప్పామన్నమాట. ఇవి ప్రెసెంట్ ఫుల్ స్టాక్ ఉందండి. 349 రూపాయలు అనుకోవద్దండి, క్వాలిటీ అలా ఉందన్నమాట. లైవ్
ఇవి ఒకటి ఏంటంటే మీకు సింగిల్ కావాలన్నా తీసుకోవచ్చు. ఈ ఒక్క ఐటెంలో ఏంటంటే మీరు మినిమం బండిల్కి 20 శారీస్ వస్తాయండి. 20 శారీస్ తీసుకున్న వాళ్ళకి ప్రైస్ అనేది చేంజ్ అవుతుంది.
ఓకే, మినిమం ఒక 20 సారీస్ తీసుకునే వాళ్ళకి ఏంటంటే ప్రైస్ ఏంటంటే ఇంకొంచెం తగ్గిస్తారనమాట, అదైతే గమనించండి. వారికి వీడియో కాల్ కూడా ప్రొవైడ్ ఉంది. సింగిల్ సారీ తీసుకునేటప్పుడు నాకు తెలిసి ఎవరి వీడియోలో కూడా ఇంత కలెక్షన్ ఓపెన్ పిక్ ఉండదు. ఇంత కలెక్షన్ ప్రతిసారి మీకైతే ఓపెన్ పిక్ అయితే ఇస్తామన్నమాట.
అసలు చూడండి, నేను ఇలా ఓపెన్గా ప్రజెంట్ మీకు ఒక 100 శారీస్ చూపిస్తాను. ఓపెన్ కాకుండా దీని మీద మీకు బండిల్స్ చూపించి ఒక 10 బండిల్స్ చూపిస్తాను.
బండిల్స్ చూపిస్తారు. అండ్ చాక్లెట్ కలరు, అవునవును మెత్తగా ఉన్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి అసలు.
దాన్ని బట్టి అర్థం చేసుకొని ఎంత కలెక్షన్ మన దగ్గర అవైలబిలిటీ ఉందనేది. హోల్సేల్ వాళ్ళైతే కొంచెం త్వరగా స్పీడ్గా రండి. మీకు సండే కూడా మనకి షాప్ ఓపెన్లోనే ఉంటుంది.
నెమలి పింఛం బ్లూ భలే ఉంది.
మీరు సండే రావచ్చు అన్న డౌట్స్ ఏం లేదు. హ్యాపీగా సండే అయినా షాప్ విజిట్ చేయండి.
సండే అసలు మీరు గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఉంది, మనం ఫస్ట్ నుంచి చెప్తున్నాం, ఒక గంట ఎక్కువ పనిచేయడానికి రెడీగా ఉంటాం, స్టాఫ్ కూడా ఎక్కువ మంది ఉంటారు. కాబట్టి నో డౌట్ దూరం నుంచి వచ్చే వాళ్ళు అస్సలు డిసప్పాయింట్ లేకుండా హ్యాపీగా మీరైతే షాపింగ్ చేసుకోవచ్చు అనమాట. ఐస్ బ్లూ కలరు
అసలు డిజైన్స్ కలర్స్ చూడండి, వచ్చిన డిజైన్ రాదు, వచ్చిన కలర్ రాదు, మొత్తం సింగిల్ కాంబినేషన్ అండి.
అసలు భలే ఉన్నాయి. ఇన్ని రకాల fancy florals, 70 gram lasers, special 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 collection అనమాట. లావెండర్, వావ్, మంచి peach colour, peacock green,
Daily wears special collection అండి.
baby pink, సూపర్ ఉన్నాయి, మెత్తగా ఉన్నాయండి చీరలు అయితే మాత్రం చాలా బాగున్నాయి. Very nice.
Single sari నుంచి ఫుల్ క్వాంటిటీ వరకు మీకు ఎన్ని కావాలన్నా కూడా తీసుకోవచ్చు. ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ ఫర్ 349 పడుతుంది.
బా పిస్తా గ్రీన్ చూడండి ఎంత బాగుంది కలర్ అయితే, బ్లాక్ ఫ్లోరల్ అద్రిపోయింది కలర్ చార్ట్ అయితే మాత్రం అండి. అలానే మనకి వచ్చరికి ద్రాక్ష కలర్ అన్నమాట, ఎక్స్ట్రానరీగా ఉంది.
డిజైన్స్ చూడండి, ప్రతి డిజైన్ కూడా మనకి ఎక్సలెంట్ గానే ఉంటుంది.
బాటిల్ గ్రీను, ఇది కూడా సూపర్ ఉందండి కలర్ అయితే, మంచి మెంతి కలర్, ఇది కూడా సూపర్ గా ఉంది.
ఇలా చూడండి,
Really nice, really nice. ఇది చూడండి ఒకసారి కట్ట చూపిస్తాం మీకు.
ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలన్నా కూడా మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయండి. మీకు నేను ఇది కూడా ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను, మీకు ఒక క్లారిటీ కోసం చూపిస్తాను నేను.
ఇక్కడే ఆల్మోస్ట్ ఒక 70 దాకా వేసామండి మనము. అండ్ ఫుల్ స్టాక్ ఉంది, ఆల్మోస్ట్ 1000 సారీస్ ఉన్నాయి. కానీ ఏదేమన్నా త్వరపడండి, high quality of 70 gram saris అనమాట. Maroon red,
georgettes, pure georgettes అండి. జార్జెట్ అనేది మీకు క్లారిటీ ఉంటుంది.
ఓకే. అండ్ మనకి వచ్చరికి మెజంతా మెరూను, అలానే డార్క్ మెరూను, అలానే మనకి వైట్ మీద బ్రౌన్ కలరు. సో కలర్స్ అయితే ఎక్స్ట్రానరీగా అయితే ఉన్నాయన్నమాట, ఎవరైతే స్కిప్ చేయకండి. అండ్ గ్రే కలర్ కాంబినేషన్,
ఆ డిజైన్స్ చూడండి, ఒక్క దానికి మించి ఒకటి ఎలా ఉంటుందో.
అసలు ఇది ఎంత బాబా బాబా super super super. Coffee colour, thick navy blue floral, and మనకి వచ్చరికి maroon red,
Total new collection అండి, ఎక్సలెంట్ డిజైన్స్తో. ఓన్లీ ఫర్ 349. సింగిల్ శారీ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోవచ్చు.
sky blue.
Online are offline ఏదైనా విజిట్ చేయొచ్చు. ఈ క్వాలిటీ మీకు ఏంటంటే ఎనీ 2 శారీస్ తీసుకున్నా కూడా సింగిల్ షిప్పింగ్లోనే వచ్చేస్తాయి.
అవునవునవును. ఇది కూడా భలే ఉంది. ఆఫ్ వైట్ మీద మనకి మంచి గ్రీన్ అండ్ పికా గ్రీన్. అబ్బో ఇది కూడా భలే ఉంది, లక్స్ గ్రీన్. ఇది చూడండి మనకి వచ్చేసరికి ఇంకు బ్లూ కలరు ఎక్స్ట్రాడనరీగా ఉంది. గ్రే మీద మనకి వచ్చేసరికి డిజైన్ అనమాట. ఓపెన్ చేయండి. సో నెక్స్ట్ వచ్చేసరికి మెరూను, అలానే నెమలి పింఛం blue, lavender, peacock dark green అనమాట. సో కలర్స్ అయితే మాత్రం ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి. అస్సలు మీకు చక్కగా క్యామ్ అనేది ఇలా లాంగ్ పిక్ నీట్ గా కనబడుతుంది. ఇంగ్లీష్ కలర్స్ ఉన్నాయి, పేస్టల్ కలర్స్ ఉన్నాయి, డిజిటల్స్ ఉన్నాయి, అలానే మనకి ఫ్లోరల్స్ ఉన్నాయి. అస్సలు మిస్ చేసుకోవద్దండి కలెక్షన్ అయితే మాత్రం.
ఒకటి మేడం, మీరు షాప్ విజిట్ చేసేవాళ్ళు కూడా మీకు ఏ కలెక్షన్ నచ్చింది అనేది కొంచెం పిక్స్ తెచ్చుకోండి, ఈజీగా ఉంటుంది.
ఓ బాబా బాబా సూపర్.
పిక్స్ ఉన్నాయని కూడా మాకు క్లారిటీ ఉంటుంది, మీకు అసలు ఏం నచ్చింది అనేది. అన్న వీడియో చూసామన్నా అంటారు, మీకు ఏం నచ్చిందో తెలియదు, ఆ కలెక్షన్ లేదా అంటారు. ఉందా లేదా అని నాకు మనకి ఎలా తెలుస్తుంది మీకు ఏం నచ్చిందో, అది కొంచెం గమనించండి.
అవునవునవును. అందుకే ఏం చూసారనేది అదే మీరు వచ్చేటప్పుడు తెచ్చుకున్నారనుకోండి, అవి చూపించి మమ్మల్ని అడగచ్చు, ఇంకా కొత్త డిజైన్స్ చూడొచ్చు అనమాట. అండ్ మనకి వచ్చరికి చూడండి మంచి ద్రాక్ష colour and yellow and white, అలానే ద్రాక్ష కలర్లోనే మనకి డిజైన్ చేంజ్ అయింది అనమాట. ఫుల్ స్టాక్. బాబోయ్ బాబోయ్ బాబోయ్.
డిజైన్ ఒక్కదానికి మించి ఒకటి ఉంటుందండి.
ఇంత హెవీ క్వాలిటీ, ఇంత ఫుల్ కలెక్షన్ మీకు ఈ ప్రైస్లో అయితే 100% రాదండి.
బ్రింజాల్ రాదు రాదు అసలు, చాలా బాగుంది అసలు.
క్వాలిటీ అయితే ఫుల్ హెవీ ఉంది.
ముందు ఆఫ్ ఆల్ కలెక్షన్లో క్వాలిటీ బెస్ట్ ఉంది, డిజైన్స్ బెస్ట్ ఉన్నాయి అనమాట. జస్ట్ కేవలం ప్రైస్ వచ్చేసరికి మనకి 349 రూపీస్ మాత్రమేనండి. కేవలం కేవలం 349 రూపాయలు. అండ్ బ్లాక్ మీద కనకాంబరము అండ్ మనకి వచ్చేసరికి లెమన్ ఎల్లో మీద మనకి పింక్ అనమాట. ఫుల్ స్టాక్ అయితే ఉంది,
ఇలా మీకు నేను ఇప్పుడు ఒక 100 శారీస్ చూపించానండి. ఇదిగోండి, ఇట్లా మీకు ఎన్ని బండిల్స్ కావాలి అన్నా కూడా మన దగ్గర ఫుల్గా అవైలబిలిటీలో ఉంది.
ఫుల్ స్టాక్ అయితే అవైలబిలిటీలో ఉంది.
ప్రైస్ వచ్చేసరికి సింగిల్ శారీ ప్రైస్ 349 పడుతుంది. ఈ వీడియోలో ఈ ఒక్క కలెక్షన్కు మాత్రమే హోల్సేల్కి రిటైల్కి వేరియేషన్ ఉంది.
ఓకే, చూడండి ఎంత కలెక్షన్ ఉందో. 349 రూపీస్ ఓన్లీ అండి. డార్క్లో లైట్లు మీకు 20 పెడతామని చెప్పాం కదండి కట్టలో.
మీరు సేల్స్ చేసుకునే వాళ్ళైతే
20 రకాల డిజైన్స్, 20 రకాల కలర్స్ అయితే ఉంటాయి.
కలర్స్ వస్తాయి. మీకు ఫ్రెష్గా కవర్ కూడా వేసి పంపిస్తాము సేల్స్ చేసుకునే.
ఇంకా ప్రైస్ కొద్దిగా తగ్గిస్తాము, వీడియో కాల్ ప్రొవైడ్ కూడా ఉంది. సో ఇదైతే గమనించండి అనమాట.
ఓకేనా?
ఆల్మోస్ట్ 1000 శారీస్ ఉన్నాయి ఇక్కడ. మేము ఏంటంటే కట్టకి చొప్పున మనం ఒక 400-500 చీరలు అయితే మనం షేర్ చేసాము. అండ్ నెక్స్ట్ కలెక్షన్ అయితే చూద్దాము. మన సెకండ్ కలెక్షన్ అండి. అండ్ 1 గ్రామ్ పట్టు సారీస్. అండ్ సెకండ్ కలెక్షన్ వచ్చేసరికి ఫుల్ సేల్ చేస్తున్నాం. 3-4 డేస్ నుంచి ఈ సేల్ అయితే బాబోయ్ ఎంతమంది విజిట్ చేస్తున్నారో మాటల్లో చెప్పండి. కలెక్షన్ తెస్తూనే ఉన్నాం అండ్ ఇవి వెంట వెంటనే అయిపోతున్నాయి. ఇప్పుడు కూడా ప్రెసెంట్ ఒక 200 to 300 saris అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. మళ్ళీ కొత్త కలర్స్ కొన్ని కలిసినాయి. వీడియోని అయితే చూస్తూనే ఉండండి. అన్ని కూడా ఆఫర్స్ అనమాట. కానీ ఇవి తీసుకున్న ప్రతి ఒక్కరు మాత్రం అబ్బబ్బబ్బబ్బా ఎంత హ్యాపీనెస్ అంటే, ఈ రేటుకి ఏంటయ్యా ఈ రేటుకి ఇస్తున్నారు మీరు అసలు సూపర్ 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 అంటూనే ఉన్నారు. మా వదినకి తీసుకెళ్ళాం, మా జాయ్స్కి తీసుకెళ్ళాం. మా వదిన అయితే మా తులసితో చెప్పిందంటే ఈ రేటుకి అబ్బాయి ఇవ్వడం అసలు రియల్లీ సూపర్, అసలు బయట రాదు అని చెప్పని మిమ్మల్ని పొగిడారంట మా వదిన. అలా చాలా మంది చెప్పారు.
చాలా మంది చెప్తున్నాను, ఎందుకంటే మనము ఇది ఇంత తగ్గించి ఎలా ఇవ్వగలుగుతున్నాం, మనం కొనే ఫుల్ బల్క్ క్వాంటిటీ అండి. మనం క్వాంటిటీగా కొంటాం కాబట్టి మనకి ఇంత తక్కువలో వస్తున్నాయి, మనం ఇవ్వగలుగుతున్నాము.
అవి మార్జిన్ కూడా తక్కువ పెట్టుకోవడం అన్నమాట.
లో మార్జిన్తో చేస్తున్నాం కాబట్టి
రెండు ఉన్నాయి.
దానికోసం మామూలుగా అయితే మీకు ఎక్కడా కూడా ఈ ప్రైస్కి దొరకదు. ఇప్పుడు కూడా మళ్ళీ ఇది లాస్ట్ కలెక్షన్ అండి. మళ్ళీ 1 గ్రామ్ కావాలంటే చాలా టైం పడుతుంది కాబట్టి ఈ కలెక్షన్ అయితే మటుకి
అంటే 1 గ్రాములు వస్తూ ఉంటే ఈ మోడల్ ఈ ప్రైస్ కి రావాలంటే కొంచెం టఫ్ అనమాట. కాబట్టి ఈ శుక్ర శని ఆదివారాల్లో ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఒక 300 నుంచి 500 సారీస్ అయితే ఉన్నాయి. కానీ ఇంకా తర్వాత అయితే మాత్రం సోమవారం నుంచి నాకు తెలిసి అస్సలు కనపడవు అనమాట. కొంచెం త్వరపడండి. అండ్ ఫస్ట్ కలర్ వచ్చేసరికి మనకి మంచి brick maroon and lavender colour border. And ప్రతి సారీకి పళ్ళు బ్లౌజ్ ఉంటుంది. లైట్ వెయిట్ హెవీ ఉంటుంది, హెవీ ఉంటుంది కానీ లైట్ వెయిట్. మాకు పిక్స్ పెట్టేటప్పుడు మాత్రం కంపల్సరీగా పళ్ళు బ్లౌజుల వైపు అస్సలు పెట్టమాకండి, ఇలా సారీస్ వైపే పెట్టండి. అందుకే మేము పళ్ళు బ్లౌజులు చూపించినా కూడా మళ్ళీ సారీ వైపు అయితే మీకు టర్న్ చేసేస్తూ ఉంటాము.
టర్న్ చేసి చూపిస్తాం.
ఈ బ్లూ పీసెస్, ఈ బార్డర్ అయితే చాలా హెవీగా కనిపిస్తుందని ఎక్కువ ఇవి అడుగుతున్నారు. అందుకని ఈ కలెక్షన్ ఎక్కువ ఉండేలా చూసుకున్నాం అనమాట. అండ్ మనకి వచ్చరికి మంచి బ్లూ అండ్ మనకి మెజంతా, అలానే మనకి ఆరెంజ్ అండ్ లావెండర్, అలానే మనకి green with blue colour and sky shade with మనకి పింక్ అనమాట. అండ్ టిష్యూల్లో అండ్ 1 గ్రామ్ పట్టులో అండ్ మనకి వచ్చరికి మంచి పట్టు ఫ్యాబ్రిక్ లో బ్యూటిఫుల్ కాంబినేషన్స్ అండి. పక్కా పళ్ళులు బ్లౌజులు పెద్ద పెద్ద వస్తాయండి, నో డౌట్ అందులో మాత్రం. ఇది కూడా లక్స్ గ్రీన్ విత్ మనకి మంచి మెజంతా పింక్ అనమాట. Super colour combination, one more beautiful. అసలు చూడండి, చూస్తే ఈ కాంబినేషన్ వదులుకోరు. లావెండర్ విత్ బ్లూ కలర్ అనమాట. అలానే మనకి వచ్చరికి మంచి లక్స్ గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్ అనమాట. అండ్ మనకి పింక్ విత్ మనకి వచ్చరికి మెజంతా. బాబోయ్, ఇది కూడా సూపర్ ఉంది,
డిజైన్స్ అయితే ఎక్సలెంట్ ఉంటాయండి.
ఎక్స్ట్రానరీగా ఉన్నాయండి, ఎక్స్ట్రానరీగా ఉన్నాయి. అలానే స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి మంచి లావెండర్ కలర్ అయితే అవైలబిలిటీలో ఉంది. అలానే లక్స్ గ్రీన్ విత్ మెజంతా. అసలు ఈ డిజైన్స్ కూడా చాలా బాగున్నాయి, చాలా అంటే చాలా బాగున్నాయండి. రామా గ్రీన్ విత్ మనకి వచ్చరికి పింక్ షేడ్, కలర్స్ అయితే సూపర్ అనమాట. ఇది కూడా బ్లూ విత్ మనకి వచ్చరికి వంకాయ colour, very nice.
Designs colour combinations different గా ఉంటాయి. మీరు సింగిల్ కావాలన్నా కూడా హ్యాపీగా బై చేసుకోండి.
కేవలం ప్రైస్ 399 రూపాయలు మాత్రమే ప్రైస్, అదే ప్రైస్. అంటే ఎందుకంటే డిమాండ్ గా వెళ్తున్నా కూడా మనము రేట్ అనేది ఒక రూపాయి కూడా పెంచలేదు, జస్ట్ అదే ప్రైస్ కి మనమైతే కంటిన్యూ ఇస్తున్నాం అనమాట. ఇది చూడండి, మంచి క్రీమ్ వైట్ కి మనకి రెడ్ కలర్ కాంబినేషన్.
హోల్సేల్ రేట్లకే మనం రిటైల్ ఇస్తున్నామండి. వీటిలో రేట్స్ వేరియేషన్ అనేది ఉండదు. షిప్పింగ్ కూడా చాలా మంది షిప్పింగ్స్ అడుగుతున్నారు. షిప్పింగ్ అనేది అక్కడ ఎంత ఛార్జ్ అవుతుందో అంతే తీసుకుంటున్నాం.
ఇవి కలర్స్ ఎక్కువ ఉన్నాయి కదండి, చూపిద్దామండి. లక్స్ గ్రీన్ ఇది ఓపెన్ చేసామా?
చూపించాను.
పింక్ బార్డర్, అవునా, అసలు బాగుంది. సో గ్రీన్ అండి మనకి వచ్చరికి బ్లూ షేడ్ అండి. సేమ్ లో మనకి వచ్చేసరికి మంచి
ఇదిగోండి, ఇలా యూనిఫామ్ గా కావాలన్నా కూడా ఒక 10 అలా కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
ఇక్కడే
అందుకోసమని మీకు నేను ఓపెన్ పిక్ కూడా ఇచ్చాను. సేమ్ డిజైన్ ఇదిగోండి, ఇలా ఒక 10 కావాలి అన్నా కూడా తీసుకోవచ్చు.
ఓకే ఓకే, ఇదే కలరు, మంచి పింక్ కలర్ వచ్చింది.
మరీ బల్క్ గా అయితే దొరకవు కానీ 10 to 15 వరకు అయితే అవైలబిలిటీలో ఉంటాయి.
ఇది ఒకసారి ఓపెన్ చేయండి, చేద్దామండి.
మళ్ళీ చేద్దామంటారా?
ఎందుకంటే ఒకవేళ కొంచెం ముందు మిస్ అయిన వాళ్ళు ఈ కలరు దాదాపు ఒక 10 నుంచి 15 చీరలు అయితే అవైలబిలిటీలో ఉన్నాయండి. పింక్ కలరు
పళ్ళు కానీ బ్లౌజ్ కూడా చూడండి, that 1 metre వస్తుంది.
పళ్ళు.
శారీ కూడా చూడండి,
శారీ వైపు టర్న్ చేసేస్తున్నాము. లక్స్ గ్రీన్ కలర్ అండ్ మనకి వచ్చరికి వైన్ కలర్ బార్డర్ అండ్ మనకి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. అండ్ సేమ్ కలర్ ఇక్కడ ఒక ఆరెంజ్ కనకంబరం వెనక కిందకి వెళ్ళిందండి. ఇదిగోండి same colour, very nice. And మనకి వచ్చరికి కనకాంబరం అండ్ బ్లూ కలరు, అలానే మనకి వచ్చరికి pink with lavender. Same design లో మనకి స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి పర్పుల్ బ్లూ కూడా అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి వచ్చరికి బ్రిక్ విత్ మనకి వచ్చరికి లావెండర్ అనమాట. సో కలర్స్ అయితే సూపర్ అంటే సూపర్ ఉన్నాయండి. అస్సలు కలర్ చార్ట్ అయితే ఎవ్వరు మిస్ చేసుకోవద్దండి. ఇది కూడా మనకి వచ్చరికి blue and purple colour combination border,
కలర్ కాంబినేషన్స్ కానీ డిజైన్స్ కానీ different గానే ఉంటాయి. single కావాలన్నా కూడా బై చేసుకోవచ్చు.
same colour same price మనకి 399 రూపీస్ ఓన్లీ అండి. అండ్ మనం సింగిల్ కూడా తీసుకోవచ్చు అనమాట. అలానే బ్లూ విత్ మనకి వచ్చేసరికి పర్పుల్, అలానే ఆరెంజ్ విత్ మనకి వచ్చేసరికి లావెండర్. ఇది కూడా ఎక్స్ట్రానరీగా ఉంది. మనకి వచ్చేసరికి మంచి స్కై బ్లూ విత్ మనకి మెజంతా కలర్ అనమాట. సో నెక్స్ట్ వన్ చిలకపచ్చ, చిలకపచ్చకి ఏమొచ్చిందండి కాంబినేషన్? పింక్ వచ్చింది.
చిలక పచ్చ పింక్ వచ్చింది. రియల్లీ నైస్, రియల్లీ నైస్ అండి. జస్ట్ ప్రైస్ వచ్చేసరికి 399 రూపాయలు మాత్రమే. సో నెక్స్ట్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా మీకు ఒకటి ఓపెన్ పిక్ అయితే ఇస్తాము.
సేమ్.
సో మంచి బ్లూ అండ్ మనకి వచ్చేసరికి పర్పుల్ అండ్ మనకి పింక్ కలర్ పళ్ళు అండ్ బ్లౌజ్ అనమాట. పళ్ళు అండ్ బ్లౌజ్ మనకి పింక్ వచ్చిందండి. మంచి స్కై బ్లూ షేడ్. ఇదిగోండి, మీకు కలర్స్ నెంబర్ ఆఫ్ అయితే ఉన్నాయి. అది ఇది వేరు కాంబినేషన్. ఈ కలర్ కూడా ఓపెన్ చేస్తాము. బ్లూ అంతే, గ్రీన్ కైనా పింక్ అండ్ పళ్ళు వచ్చరికి సేమే వచ్చింది.
పళ్ళు సేమే, అందుకనే పళ్ళు చూపించలేదు.
సో ఇప్పుడు చూడండి, మనకి ఇదే బ్లూలో మనకి ఎన్ని కలర్స్ ఉన్నాయి అనేది మీరైతే చూడొచ్చు. జస్ట్ ప్రైస్ 399 ఓన్లీ అనమాట.
ఇన్ని చూపిస్తున్నాం కదా, సింగిల్ ఇస్తారా లేదా డౌట్ ఏమవుతుంది. హ్యాపీగా సింగిల్ కావాలన్నా కూడా కాంటాక్ట్ అవ్వండి. ప్రైస్ 399 పడుతుంది.
Guntur Vaishnavi wholesale cloth market లోని మన అభయ ఆంజనేయ కట్ పీసెస్ అండి. షాప్ నెంబర్ 9. మనకి ఏ బ్లాక్ లో షాప్ అయితే ఉంటుంది. టిష్యూలు గ్రీన్ అండ్ మనకి పింక్ బార్డర్, అలానే లైట్ పింక్ విత్ మనకి మెజంతా కలర్ అనమాట. అలానే స్కై బ్లూ విత్ మనకి వచ్చరికి డార్క్ మనకి పర్పుల్ పింక్ అయితే వచ్చింది. సో కలర్స్ అయితే ఎక్స్ట్రాడనరీగా ఉన్నాయి, కానీ కొంచెం లిమిటెడ్ స్టాక్. ఇంకా ఇది ఈ కలెక్షన్ కి ఈ 2 డేస్ లో లాస్ట్ అని చెప్పుకోవచ్చు. ఎవ్వరు కూడా ఈ కలెక్షన్ అయితే వదులుకోవద్దండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్ గా అయితే ఉంది కలెక్షన్ అయితే మాత్రం.
సో డిజైన్స్ కలర్ కాంబినేషన్ కూడా ఎక్సలెంట్ గా ఉంటాయి.
విత్ లైట్ వెయిట్, లైట్ వెయిట్ అండి. మళ్ళీ మీకు పెద్దగా బరువు కూడా ఏమి ఉండదు అనమాట. So really nice. So కనకాంబరం విత్ మనకి వచ్చరికి పర్పుల్ పింక్, గ్రీన్ విత్ మనకి వచ్చరికి బ్లూ కలర్. కలర్స్ అయితే ఇవ్వండి. సో మనమైతే ఉన్నాము అభయాంజనేయ కట్ పీసెస్ నుంచి వీడియో అయితే వాచ్ చేస్తున్నాము. 240 డిజిట్ కూడా చేంజ్ అయిందండి. నెక్స్ట్ ఒక 10 వీడియోస్ కంప్లీట్ చేసుకుంటే 250 వీడియో, 250 వీడియోస్ కంప్లీట్ చేసుకునే వాళ్ళం అవుతాము. మీరు త్వర త్వరగా మమ్మల్ని బ్లెస్ చేస్తే మనం నెంబర్స్ కూడా గబగబా కంప్లీట్ చేసుకుంటాము. నెక్స్ట్ కలెక్షన్ చూద్దామండి. ఈ రోజు కలెక్షన్ ఇదనమాట. 240వ వీడియో స్పెషల్ కలెక్షన్. మనకి వచ్చేసరికి 349 రూపాయలు heavy 70 gram georgette saris showroom collection మనం ఇస్తున్నాము కేవలం 349 రూపాయలు. సింగిల్ శారీ కూడా తీసుకోవచ్చు. మెత్తటి చీరలు, అతి మెత్తటి చీరలు అని చెప్పుకోవచ్చు. 20 పీసులు బండిల్ అయితే ఉంటుంది. అండ్ 20 తీసుకునే వాళ్ళకి 20 రకాల రంగులు, 20 రకాల కలర్స్, డిజైన్స్ ఇస్తామన్నమాట. వాటిలో పేస్టల్స్, స్మూత్లు, అలానే డిజిటల్స్ అన్ని ఉన్నాయి. పళ్ళు, బ్లౌజ్ అండ్ విత్ మనకి కటింగ్ కూడా 6 కటింగ్ కాకుండా 630 పక్కా కటింగ్ వస్తుంది. అలానే ఈ రోజు మనము షేర్ చేసిన మన రెండో కలెక్షన్ 4 డేస్ నుంచి నాన్ స్టాప్ గా కుమ్ముకుంటున్న ఈ 1 గ్రామ్ లైట్ వెయిట్ శారీస్ అండి. బాబోయ్, మామూలుగా కాదు అసలు. ఈ ప్రైజ్ కి ఎలా సాధ్యం? వచ్చిన ప్రతి ఒక్కరు హ్యాపీతో ఒక 5-6 ఎక్కువే తీసుకుంటున్నారు. అసలు అమ్ముకునే వాళ్ళైతే ఫస్ట్ రోజు తీసుకెళ్లిన వాళ్ళు కొన్ని అవర్స్ మళ్ళీ వచ్చారు, అట్లా వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారనమాట. కానీ చెప్పేది ఏంటంటే ప్రెసెంట్ ఇదైతే లిమిటెడ్ గా ఉంది. ఒక 500 బిలో సారీస్ అయితే ఉన్నాయన్నమాట. ఏదేమైనా సండే వరకు స్టాక్ కదులుద్ది. తర్వాత నాకు తెలిసి అయితే సండే తర్వాత అయితే ఇంకా ఉండదండి. అంతవరకు కూడా కొంచెం డౌట్. కానీ శని ఆదివారాలు కాబట్టి ఈ 2 రోజులు మీకు స్టాక్ అయితే దొరుకుతుంది. కానీ మిస్ చేసుకోవద్దండి. Chance collection, chance item. Aadi sales ఇన్ని పెట్టాం కానీ అభయాంజనేయ నుంచి మాత్రం బెస్ట్ కలెక్షన్ ఇచ్చాం. ఎందుకంటే మన టార్గెట్, మన ఛానల్ టార్గెట్ తక్కువ ప్రైజు, మిడిల్ క్లాస్ లేడీస్ వీళ్ళకి వాళ్ళ ఫ్రెండ్లీ బడ్జెట్ లో కలెక్షన్ దొరకాలి, వాళ్ళు హ్యాపీగా అమ్మాలి, వాళ్ళ దగ్గర స్టాక్ మిగలకూడదు. మళ్ళీ వాళ్ళైతే రీస్టాక్ చేసుకోవాలి, కొత్త కలెక్షన్ కలుపు అంటే వాళ్ళకి ఒక ధైర్యం కావాలి. మాకు వెనక షాప్ ఉంది, మాకు అలా అన్ని మాకు ప్రైజెస్ అమ్మో బడ్జెట్ తగ్గుతుంది, బడ్జెట్ ఎక్కువ కావాలి, ఇలాంటి డౌట్స్, ఇలాంటి భయాలు వాళ్ళకు ఉండకూడదు. ఇంత అమౌంట్ తీసుకెళ్ళినా కలెక్షన్ వస్తుంది, ఓకే, ఇంత అమౌంట్ తీసుకెళ్ళినా కలెక్షన్ వస్తుంది, వాళ్ళకి ఒక నమ్మకం రావాలి. ఆ నమ్మకం అభయాంజనేయ కట్ పీసెస్ లో మీకైతే దొరుకుతుందండి. టన్నులు టన్నులు దొరుకుతుంది, నో డౌట్ అనమాట. అడ్రస్ ఇంకోసారి అయితే చెప్పుకుందాము. Guntur Vaishnavi wholesale cloth market లో షాప్ అయితే ఉంటుంది. Abhaya Anjaneya cut pieces, shop number 9, A block అండి. And next digit change 241 వీడియోతో మళ్ళీ కలుస్తాము. అంతవరకు బై ఫ్రెండ్స్.